డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా మా మిత్రుతో కలిసి మాతృదేవ అనాథాశ్రమంకి నూట ఇరవై మంది అభాగ్యులకు అన్నదానం చేయడానికి వచ్చాము. ఇది ఇంతమందికి గిరన్న సేవ చేయడం చాలా గొప్ప విషయం. ఇంకా ఇంకా ఎంతోమందిని ఆదరించి వాళ్ళందరికీ ఇలాగే మూడు పూటలు అన్నం పెడుతూ ఇంకా కార్యక్రమం మంచిగా జరగాలని, మీకు కూడా దాతల సహాయంతో ఆశ్రమం చాలా మంచిగా జరగాలని కోరుకుంటున్నాను. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అలాగే ప్రతి సంవత్సరం ఇండిపెండెంట్ డేకు, రిపబ్లిక్ డేకు మా వంతు సాయంగా సంవత్సరానికి రెండు రోజులు అన్నదానం చేయిస్తున్నాము. అలాగే ఇంకా దాతలు ఎవరైనా ఉంటే ముందుకొచ్చి ఆశ్రమానికి తోడ్పడితే మీ గిరణ కానీ యాజమాన్యం కానీ ఇంకా ఇంకా ఎంతోమందికి సాయం చేసే అదృష్టం కలుగుతుంది. ఇంకా దాతలు కూడా ముందుకు రావాలని కోరుకుంటున్నాను.